ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. సో ఈ రోజు మనం కరీంనగర్లో ఒక హౌస్ విజిట్కి రావడం జరిగింది. సో ఈ హౌస్ ఏదైతే మీరు చూస్తున్నారో కంప్లీట్ ఇల్లు అనేది ఒక స్క్వేర్లో కట్టారు. బట్ ఇక్కడ కండిషన్ ఏం చేశారంటే ఒక ఇంటికి సంబంధించి ఈశాన్య మూలలో కట్ చేసి, అంటే ఒక పార్ట్ మొత్తాన్ని కట్ చేసి 9x9 house చేసినప్పుడు ఆ హౌస్లో ఒక భాగాన్ని కట్ చేసి అక్కడ కార్ పార్కింగ్ చేద్దామని అనుకున్నారు. బట్ గుర్తుపెట్టుకోండి, మన ఇంటి మొత్తంలో కూడా మన ఇంటి నుంచి ఏ భాగమైతే మనం యాక్సెస్ చేసుకోలేకపోతున్నామో అది మన ఇంటికి విడిపోయినట్టే, అంటే మన ఇంటికి అది తెగిపోయినట్టే. సో సింపుల్, ఈ ఇంటి లోపల మీరు గమనిస్తే ఈశాన్య తెంపు అని అనవచ్చు. సో మీకు సింపుల్గా చూపిస్తాను బాబు లోపల. ఇప్పుడు మనం ఇది సెంటర్ డోర్ అండి. సో సెంటర్ డోర్ నుంచి మనం లోపలికి వచ్చేస్తే ఇక్కడ నుంచి ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఇది మీకు ఈశాన్యానికి సంబంధించిన డోర్, ఇది ఉత్తరం వైపు అండి. సో ఇటువైపు నుంచి చూస్తే ఉత్తరంలో డోర్ ఉంది, ఇదంతా గోడ కట్టేశారు. సో ఎలాంటి యాక్సిస్ ఒక డోర్ అనేది ఇక్కడ 100% లేదు. సో ఒక్కసారి మనం బయట నుంచి కూడా చూద్దాం రండి. సో ఇది ఎంట్రన్స్ అయితే కార్ పార్కింగ్ సంబంధించి ఇక్కడ పెట్టుకున్నారు. సో ఇక్కడ నుంచి కార్ అయితే వస్తుంది, బాగానే ఉంది. సో ఇక్కడ చూడండి, కార్ పార్కింగ్లోకి వచ్చినప్పుడు ఈ సైట్ అంతా కూడా ఏం చేశారంటే పార్కింగ్ కోసం పెట్టేశారు. Okay right. But ఇక్కడ నుంచి ఇంటి లోపలికి యాక్సిస్ అనేది ఎక్కడ కూడా ఇవ్వలేదు. సో ఇలాంటివి ఎప్పుడు చేయకూడదండి. సో 100% మీరు ఒక ప్రశ్న వేయొచ్చు, సార్ మనము ఒక కట్ బాల్కనీ లాగా మనం తీసుకోవచ్చు కదా, మొత్తము మనం తూర్పు ఫేసింగ్ సంబంధించి సెంటర్లో కట్ చేసి వెనక కూడా డోర్ పెట్టొచ్చు కదా అని అంటారు. బట్ ఆ కట్ చేసిన తర్వాత డోర్ అనేది ఉంటుంది, లేదంటే తూర్పు కట్ అయిన దోషం అనేది వస్తుంది. ఇక్కడ మీరు గమనిస్తే ఈశాన్య తెంపు అని దీన్ని అనొచ్చు సింపుల్గా. సో ఇక్కడ చూడండి, ఎక్కడ యాక్సిస్ ఉందా బాబు, మొత్తం చూపి ఒకసారి. ఎక్కడ యాక్సిస్ ఉందా చూడండి. ఇక్కడ ఒక డిజైనింగ్ పెట్టేశారు, ఇక్కడ ఒక కిటికీ పెట్టేశారు, ఇక్కడ గోడ పెట్టేశారు, ఇదంతా యాక్సెప్టెడ్. బట్ ఇది ఇంటి లోపల నుంచి యాక్సెస్ లేనప్పుడు ఈశాన్య తెంపు దోషం వల్ల 100% డెవలప్మెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో సంతానానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా ఇలా చేయకండి. Okay, thank you sir. మీరు మరి దీనికి పరిష్కారం ఏమి ఇచ్చారు అని మాట్లాడతారు మళ్ళీ. సో ఇక్కడ సింపుల్గా ఒక డోర్ పెడితే అయిపోయిందండి, ఇక్కడ కానీ ఇటుపక్క కానీ, అది గుర్తుపెట్టుకోండి. సో గతంలో కూడా మనము ఎక్కడ అంటే ధోన్ ఏరియాలో ఒకటి ఇచ్చాం, నెక్స్ట్ చెన్నైలో కూడా ఒకటి ఇచ్చాం. సో పెట్టిన ఇన్స్టెంట్లో వాళ్ళకి మంచి రిజల్ట్ అయితే వచ్చింది. Okay, thank you.